ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం. మా అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు 21 సీట్లు అనౌన్స్ చేసిన రోజే చెప్పారు, అన్నీ గెలిచే సీట్లే అని. అలాగే మాట నిలబెట్టుకున్నారు. ఈ విజయానికి కారకులైన జనసేన పార్టీ నాయకులకు, వీర మహిళలకు, కార్యకర్తలకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మా ధన్యవాదములు. ఇంతటి ఘన విజయానికి కారకులైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మన రాష్ట్రానికి పట్టిన పీడ ఇంత ఈజీగా వదిలించుకుంటారని అసలు అనుకోలేదు. ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం అనుకున్నాము, చాలా బలంగా తీసుకున్నారు. ప్రజలు అమాయకులు కాదు. ఏపీ ప్రజల్ని ఎలా పడితే అలా మాట్లాడేవాళ్ళు ఇవాళ ఏపీ ప్రజలు అమాయకులు కాదు, కళ్ళు తెరిచి నిజం తెలుసుకున్నారని బాగా బలంగా నిరూపించారు. మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఇవాళ ఎన్డీఏ కూటమి నాయకులకు, గెలిచిన గెలుపొందిన ప్రతి ఒక్క నాయకులకు నా అభినందనలు పేరు పేరున. జై జనసేన, జై హింద్.